హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. ఇలాగా తోట పని చేసుకుంటూ చూడండి, ఆర్గానిక్ ఆకుకూరలు కూరగాయలు పెంచుకుందని చాలా హ్యాపీగా ఆరోగ్యంగా ఉన్నా కదండి. ఇదిగోండి, మన గోంగూర గింజలు చూపించాం కదా ఎలా ఉంటాయో, ఇవన్నీ అయిపోయాయి, చెట్లన్నీ అయిపోయి తీసి కొత్త మొక్కలు వేయాలండి. వర్షాలకి అన్నీ పోయి అన్నీ తీసి గింజలన్నీ ఎండబెట్టాలి. ఎండబెట్టి మళ్ళీ వేస్తే గోంగూర చాలా బాగా వస్తుంది, చెట్టు మొలకలు బాగా వస్తుంది. ఈ చెట్టు ఏంటి అర్థం అవ్వట్లేదు, నేను చెట్టు అది మీకు తెలిసి చెప్పండి, పేరు చెప్పండి. పూలు చిన్న చిన్న పూలు పూలు వస్తున్నాయి, ఏ చెట్టు అర్థం అవ్వట్లేదు. అయిపోయి టైం అయిపోయింది, రావండి. ఈ తోటకూర భృంగరాజ్ ఎలా ఎంత వచ్చింది చూడండి, భృంగరాజ్ ఆపేసి. ఈరోజు రూఫ్ గార్డెన్లో నేను చేసిన పని తోట పని చూడు. ఇది బెండ మొక్కలు, వంగ మొక్కలు, తోటకూర మొక్కలు, అయిపోయిన మొక్కలన్నీ తీసేసానండి. కుండీలన్నీ ఖాళీ అయిపోయాయి చూడండి, కుండీలన్నీ ఖాళీ చేసాను చూడు. ఇంకా అన్ని కుండీల్లో ఏదైనా భృంగరాజు వచ్చింది బాగా చూడండి, ఎంత వచ్చింది చూడండి భృంగరాజు. ఈ భృంగరాజు అంతా తీసేసాను. అలాగే పొనగంట కూడా ఎక్కువ వచ్చింది, పొనగంట కూడా తీసేసాను. పసుపు వచ్చింది చూడండి. మా రూఫ్ గార్డెన్లో భృంగరాజు ఎంత వచ్చింది చూడండి, తీసేసాను కొత్త మొక్కలు ఎలా ఎంత భృంగరాజు అని. ఆకులు బాగా ఎండబెట్టి పౌడర్ చేసుకుంటే తలకు బాగా ఉపయోగపడతాయి. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి బాగా దూరపడతాయి.
మీ మొక్కలు ఏమండి వేయకుండా అవే వచ్చేస్తున్నాయి. ఏ మొక్క వేసింది చూడండి, ఇదంతా భృంగరాజే, కుండ నిండా భృంగరాజు చూడండి ఎంత ఉంది చూడండి. ఇవన్నీ కూడా తీసేయాలి ఇప్పుడు. ఎంత వచ్చింది చూడండి, కుండీలు ఎంత ఉంది చూడండి. ఇవన్నీ ఇదిగో కుండీలు నిండా అవే భృంగరాజ్ ఎంత బాగుంది చూడండి. వైట్ హెయిర్ బ్లాక్గా మారడానికి బాగా దోహదపడుతుంది. వంగ మొక్కలు వేసామండి ఇందులో, అంత భృంగరాజు వచ్చిందండి చూడండి, ఎన్ని వచ్చాయి చూడండి, ఇదంతా భృంగరాజు. తీసి కొత్త మొక్కలు వేసాం. ఒక్క భృంగరాజు కూడా మేము వేయలేదండి, అవే వచ్చాయి. ఇది కొనగంటాకు ఎంత భృంగరాజు. దీన్ని పేస్ట్ తయారు చేసుకుని తలకు రాసుకుంటే వైట్ హెయిర్ బాగా బ్లాక్ మారుతుంది. అలాగే ఎండబెట్టి పౌడర్ చేసి ఉంచుకుని ఈ పౌడర్ కూడా కోకోనట్ ఆయిల్ కలుపుకుంటే తెల్ల జుట్టుకు పెడితే తెల్ల జుట్టు నల్లగా బాగా మారుతుంది. ఎంత బాగుంది చూడండి. ఇవన్నీ గోంగూర గింజలు ఎన్ని ఉన్నాయి చూడండి, చాలా ఎక్కువ ఉన్నాయి కదా. బాగా ఎండబెడితే ఇంకా ఎక్కువ వస్తాయి గోంగూర గింజలు. నల్లగా ఎలా ఉన్నాయి చూడండి. ఈ కుండి అంతా భృంగరాజు వచ్చింది కదండి చూడండి, ఎంత వచ్చింది చూడండి, ఎంత భృంగరాజు కదా. ఎంత ముదిరిపోయి తీసేస్తున్నాను. గింజలు చూడండి చూడండి, ఇలాగ నల్లగా నల్లగా జీలకర్రలాగా వాములాగా ఉంటాయండి భృంగరాజు గింజలన్నీ. చాలామంది తెలియదు కదా భృంగరాజు గింజలు ఎలా ఉంటాయో. ఇదో ఈ చెట్టు నిండా గింజలే, చెట్టు అంతా ఎండిపోయింది కదా. భృంగరాజు గింజలు సీడ్స్ చూడండి, ఇలాగా నల్ల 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 జీలకర్ర లాగా ఉంటాయండి. వాము ఉంటాయి కదా, వాము జీలకర్ర లాగా ఉంటాయి భృంగ భృంగరాజు సీడ్స్ చూడండి. ఇవి మొక్కలో మొక్క అండి చూడండి, వంగ మొక్క ఎంత బాగా పండిపోయింది, తీయడం లేట్ అయింది చూడండి. ఈ గింజలు అప్పుడు అందులో మొలకలు వచ్చాయండి చూడండి. వంగ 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 వంకాయలు చెట్లోనే మళ్ళీ మొలకలు వచ్చాయి చూడండి. మొక్కలు మొక్కలు ఇవన్నీ మట్టిలో వేస్తే మొలకలు వస్తాయండి బాగా. వంగ వంగ విత్తనాలు అండి. మా రూఫ్ గార్డెన్లో అన్ని కుండీల్లో చూడండి ఇలా అన్ని భృంగరాజు వచ్చాయండి. చూడండి ఇవన్నీ అవే మా వేయకుండా వచ్చాను. ఇవన్నీ తీయాలి. మా కుండీలు ఎంత ఉంది చూడండి. ఇవంతా ఎండబెట్టి పౌడర్ తీసి ఉంచుకుంటాను నేను. భృంగరాజ్ లీవ్స్ ట్రేలో కూడా చూడండి ఎంత బాగా వచ్చింది భృంగరాజ్. ఒక కొత్త మొక్కలు వేస్తాను తీసి. ఇలా పసుపు వేసామండి మేము. చూడండి పసుపు మొక్కలు కొద్దిగా వచ్చి అన్ని భృంగరాజు వచ్చి నిండిపోయింది. ఎంత భృంగరాజే ఎన్ని వచ్చాయి కుండీ నిండా భృంగరాజు. అది మేము వేయకుండా వచ్చేస్తాను పూలు ఎక్కడ పెడితే. పెట్టిన మొక్కలు రావట్లేదు, పెట్టకుండా మొక్కలు వచ్చాయి. అంతా భృంగరాజ, ఇవన్నీ భృంగరాజ అండి. చూడు ఎంత వచ్చింది చూడండి. ఈ కుండీలో పసుపు మొక్కలు వేసామండి, అంత భృంగరాజు వస్తుంది. భృంగరాజు మొక్కలు వచ్చాయి. పసుపు ఉందిలే చూద్దారండి, పసుపు అని వచ్చిందా వేసాను పసుపు అని.
కష్టే ఫలే అండి, మనం ఎంత కష్టపడితే అంత ఫలితం ఉంటుందండి. ఇలాగా రూఫ్ గార్డెన్లో ఆర్గానిక్ కూరగాయల మొక్కలు వేసుకోవడం వలన, ఆకుకూరలు పెంచుకొని తినడం వలన ఆరోగ్యానికి ఆరోగ్యం, ఆనందం, ఫిజికల్ ఎక్సర్సైజ్ చూడండి.
ఎంత వచ్చింది వచ్చింది
ఇలా మనం కష్టపడుతుంటే బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది కదండి బాగా. ఫిజికల్ ఎక్సర్సైజు మానసిక ఆరోగ్య, శారీరక మానసిక ఆరోగ్యానికి బాగా దోహదపడుతుంది ఇలాగ కష్టపడి పని చేయడం వల్ల.
పసుపు అండి. చూడండి ఎల్లో ఎంత బాగుంది. భృంగరాజు రాకపోతే చాలా చాలా ఎక్కువ వచ్చేది పసుపు, అంత పోయింది. ఇంకా లోపల మట్టిలో ఉంటుంది, తీయాలి.
ఇలా మాట మాటికి మీకు రూఫ్ గార్డెన్ గురించి చూపెడుతున్నా కదండి, అలా మీరు కూడా ఇలాగే రూఫ్ గార్డెన్లో మంచి ఆర్గానిక్ ఆకుకూరలు, కాయగూరల మొక్కలు పండించుకొని తిని ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ఇలాంటి వీడియోలు పెడతానండి. Thank you thank you for watching.
చిన్న చిన్నవి వస్తున్నాయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోదండి. Thank you.
చూడండి, కుండీలో పసుపు వేసాం, ఎండిపోయింది చూడండి. పసుపు బాగా ఎండిపోయింది కదండి, తీసేసినాం. పసుపు అండి చూడండి, ఎల్లేసి ఎంత బాగుంది. కస్తూరి పసుపు అండి, మంచి వాసన ఉంది. ఇంకా వస్తాయి ఇవి. ఇంత పసుపే ఎంత బాగుంది ఎల్లో అయిపోయండి, ముక్కలు అయిపోయింది.
ఒక మొక్కలో ఎంత వచ్చిందండి పసుపు, ఎంత పసుపే పసుపు. బెండ మొక్కలు బాగా కాసాయి కదా, పెద్ద పెద్ద పొడవు పొడవు వచ్చేది బెండకాయలు. చూడండి అంతా ఎండిపోయింది, వర్షాలకు బాగా పోయిందండి. చూడు పోయినా కూడా పోతూ పోతూ కూడా మంచి కాలుతుంది చూడు. లేకపోతే ఎంత బాగున్నా చూడు. ఈ మొక్కలను తీయేస్తాను, కొత్త మొక్కలు వేస్తాను. చూడండి ఒక మొక్క కష్టపడి పెడితే వృధా పోతుంది శ్రమ. ఎండిపోతూ కూడా మంచి కాయలు వచ్చింది చూడండి. ఇంకా చెట్లు చూడండి, ఇప్పుడు ఎక్కడ ఆకులు లేవు కదండి, ఆకులు లేకపోయినా కాయలు వచ్చాను. ఇప్పుడు ఈ మొక్కలను తీయేసి కొత్త మొక్కలు వేస్తాను. ఇదిగోండి ఎండబెట్టాను, సీడ్స్ గురించి ఎండబెట్టాము. ఈ గింజలు వేస్తే మళ్ళీ కొత్త మొక్కలు వచ్చి కాయలు బాగా కాస్తాను బెండకాయలు. మన మార్కెట్లో కొనేసరికి రావండి, ఎంత పడుతుంది చూడు. చూడండి చెట్టు పోతూ పోతూ కూడా ఎండిపోతూ కూడా కాయలు ఇచ్చింది కదండి. మా రూఫ్ గార్డెన్లో వంగ మొక్కలు, బెండ మొక్కలు ఎండిపోయి కదండి, తీయేసిన. రెండు కాయలు వచ్చి సీజన్ అయిపోయింది, వర్షాలకు బాగా ఎండిపోయింది. కొత్త మొక్కలు వేయలే, ఇవన్నీ తీసేసామండి. ఇవన్నీ కొత్త మొక్కలు కుండీలను ఖాళీ చేసి ఇందులో కంపోస్ట్ ఎరువు కలిపి కొత్త మొక్కలు వేయలే. ఈ కుండీలో వంగ మొక్కలు వేసామండి. కుండీ నిండుగా వంగ మొక్కల బదులు భృంగరాజు వచ్చింది చూడండి. కుండీ అంతా భృంగరాజే చూడండి. వంగ మొక్క రావడం అనేసి అంతా భృంగరాజు మొక్కలు వచ్చాయి చూడండి. మేము ఒక మొక్కలు వేస్తే అవి ఒక మొక్కలు వచ్చాయండి. ఈ కుండీలో వంగ మొక్కలు వేసాం, వంగ మొక్కలు ఎండిపోయి పొనగంటకి ఎంత బాగా వచ్చింది చూడండి.
పొనగంటాకు భృంగరాజు రెండు వచ్చి ఇవి మేము వేయట్లేదు, అవే వచ్చేస్తున్నాయి. మరి మట్టి ఎలా వస్తున్నాయి అర్థం అవ్వట్లేదు. ఇదంతా పొనగంటాకు కదా, అంత పొనగంటాకు. ఇది భృంగరాజు అండి, గుండె కలరాకు. ఇది గుండె కలరాకు, గుండె కలరాకు పొనగంటాకు. మేము వేయకపోయినా వచ్చేస్తున్నాను. ఏమి పిలవకుండా వచ్చే అతిథులు ఇవి మాకు. ఈ కుండీలు తోట కొనేసాను, గింజలు వస్తున్నాయి చూడండి ఎంత బాగా పెరిగి పెద్ద అయిపోయి గింజలు. ఇవన్నీ గింజలే, నల్లగా ఉంటాయి చూడండి. కింద గుండె కలరాకు భృంగరాజు వచ్చింది చూడండి. అన్ని కుండీలు వచ్చేసిందండి భృంగరాజు, అన్ని తీసేస్తున్నాం. పిలవకుండా వచ్చే అతిథులు మాకు ఇవి. మా కుండీలకి ఆహ్వానించకుండా వచ్చే అతిథులు ఇవి. భృంగరాజు పొనగంటాకు రెండు కూడా. వంగ మొక్క అండి, వంకాయలు చెట్లు బాగా పండిపోయాయి చూడండి, బాగా పండింది కదా. గింజలు ఎంత బాగున్నాయి చూడండి. ఆ గింజలు మొలకలు వచ్చాయండి, చెట్లోనే మొలకలు వచ్చేసాయండి. వంగ విత్తనాలు సీడ్స్ ఎంత బాగా మొలకొచ్చాయి చూడండి, మిరాకిల్ కదా.
Thank you, thank you for watching. అందుకే ధన్యవాదాలండి.
చెట్లోనే మొలకలు వచ్చాయండి.
వంగ మొలకలు ఎన్ని బాగా వచ్చాయి చూడండి, మొక్కలు మొక్కలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.